అందరికీ నమస్కారం. నేను మీ doctor Venugopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. So చాలామంది అడిగే ప్రశ్న, సార్ ఫ్రీక్వెంట్గా ఎక్సెసివ్ స్వెట్టింగ్స్ వస్తూ ఉంటాయి, దానికి గల కారణాలు ఏంటి, ఏం చేయాలని అడుగుతుంటారు. సో యూజువల్గా ఎక్సెసివ్ స్వెట్టింగ్స్ వస్తున్నట్లయితే యూజువల్గా ఒకటి ఏమైనా యాంగ్జైటీ న్యూరోసిస్, యాంగ్జైటీ వల్ల ఎక్కువ టెన్షన్ తీసుకోవడం వల్ల ఏమైనా వస్తుందా, అండ్ స్వెట్టింగ్స్ దానికి ముందు మనం ఏమైనా స్ట్రెస్లోకి లోనయ్యామా అనేది ఫైండ్ అవుట్ చూసుకోవాలి. నెక్స్ట్ హైపర్ థైరాయిడిజం, అంటే స్వెట్టింగ్స్తో పాటు ఏమైనా వెయిట్ లాస్ కానీ, excessive motions, loose stools pass అవ్వడం కానీ, అండ్ పాల్పిటేషన్స్ కానీ ఇలాంటివి ఉన్నట్లయితే హైపర్ థైరాయిడిజం ఏమైనా ఉందా అనేది రూల్ అవుట్ చేసుకోవాలి. And already known diabetic patient అనుకోండి, ఏమైనా షుగర్ లో అయినా, హైపోగ్లైసిమియా అయినా కానీ ఎక్సెసివ్ స్వెట్టింగ్స్ వస్తుంటాయి. అండ్ అండర్లయింగ్ కార్డియాక్ పేషెంట్ అంటే ఏదర్ యాంజియోగ్రామ్ అయ్యి స్టంట్ అయ్యి కార్డియాక్ పేషెంట్ అయినట్లయితే, అండ్ సమ్టైమ్స్ Diabetes ఉన్నట్లయితే చెస్ట్ పెయిన్ కూడా ఉండదు వాళ్ళకి, ఓన్లీ స్వెట్టింగ్స్, పాల్పిటేషన్స్ అలాంటి సిమ్టమ్సే ఉంటాయి. సో అండర్లయింగ్ కార్డియాక్ పేషెంట్ అయితే మళ్ళీ ఏమన్నా మనకి స్టంట్ బ్లాక్ కానీ లేదా మళ్ళీ ఏమైనా ఎంఐ లాంటివి వస్తున్నాయా అనేది ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అలాగే పర్సిస్టెంట్గా స్వెట్టింగ్స్ వస్తున్నట్లయితే డాక్టర్ని కలిసి తగిన ఎవాల్యుయేషన్ చేసుకొని దానికి రీజన్ ఫైండ్ అవుట్ చేసి Treatment తీసుకోవాల్సి ఉంటుంది. ధన్యవాదాలు.